Hi all, welcome to కన్నయ్యతోకబుర్లు. వైకుంఠ ఏకాదశి పూజా విధానం ఎలా నేను ఎలా చేశాను అనేది ఇందులో చూడొచ్చు. అలాగే తిరుమలలో అలంకరణ కూడా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో కొన్ని ఫోటో బైట్స్ మీకోసం పెడుతున్నాను. ఓకే, వైకుంఠ ఏకాదశికి నేను చేసిన నైవేద్యం సగ్గుబియ్యం ప్రసాదం, like పాయసం అనమాట. పాయసం చేస్తూ మన కన్నయ్య గారికి హాట్ వాటర్ ప్రిపేర్ చేస్తూ మళ్ళీ నెక్స్ట్ దేవుడికి స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పానకం, వడపప్పు ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ మన కన్నయ్య గారి బాక్స్కి వచ్చేసి కాలీఫ్లవర్ టొమాటో ప్రిపేర్ చేశాను. అలాగే కషాయం ప్రిపేర్ చేసా, కోల్డ్ కదా. పాయసం రెడీ అయిపోయింది. రెడీ అయిన పిక్ ఇది మీకోసం. నేను చేసిన పూజా విధానం ఫొటోస్ ఇవి. మళ్ళీ మన తిరుమలలో ఉన్న అలంకారం మొత్తం తిరుమల శ్రీవారి ఆలయాన్ని దర్శించుకోండి ఈ ఫోటోలో వైకుంఠ ఏకాదశికి ఎలా రెడీ చేశారు అనేది. అలంకరణ చూస్తే చాలా చాలా బాగుంది. స్వామివారిని చూస్తానికి రెండు కళ్ళు చాలు. ఈ ఫొటోస్ నాకు ఎలా వచ్చాయంటే మా ఫ్రెండ్స్ పెట్టారు. Thank you all.